హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే నిమ్మకాయ గురించి. నిమ్మ రసంలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. నిమ్మకాయలో ప్రోటీన్, కొవ్వు, vitamin C, calcium, folate, potassium వంటి పోషకాల పవర్ హౌస్. నిమ్మకాయ యొక్క పుల్లని మరియు తాజా రుచి గురించి తెలియని ఇల్లు ఉండదు. నిజం చెప్పాలంటే నిమ్మ యొక్క రుచి నాలుకపై రుచి మొగ్గల మీద నుంచి త్వరగా విడిపోదు. నిమ్మకాయను వంటల్లో ప్రత్యేకమైన రుచి మరియు వాసనకు మాత్రమే కాకుండా ఆయుర్వేద మరియు సాంప్రదాయ వైద్యంలో అనేక రకాలుగా ఉపయోగిస్తున్నారు. నిమ్మకాయ నీరును బరువు తగ్గుదలకు ఉపయోగిస్తున్నారు. నిమ్మకాయ రూటేసి కుటుంబానికి చెందిన మొక్క. ఇది సిట్రస్ కుటుంబంలోనే విటమిన్ సి యొక్క ఉత్తమ వనరుల్లో ఒకటి. విటమిన్ సి అనేది నిమ్మకాయకు వృద్ధాప్య వ్యతిరేక మరియు రోగనిరోధక శక్తిని పెంచే లక్షణాలను కలిగిస్తుంది. నిమ్మకాయ అనేది ఒక సతత హరిత వృక్షం. ఇది ఆరు మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. నిమ్మకాయ చెట్టు కొమ్మల మీద ముళ్ళు ఉంటాయి. కొత్తగా వచ్చే నిమ్మ ఆకులు సాధారణంగా ఎరుపు రంగులో ఉంటాయి మరియు అవి నిమ్మకాయ చెట్టు కొమ్మల మీద ఒకటి విడిచి ఒకటిగా పెరుగుతాయి. ముదిరిన తర్వాత ఈ ఆకులు ఒకవైపు ముదురు ఆకుపచ్చ రంగును మరియు మరోవైపు లేత ఆకుపచ్చ రంగులోకి మారుతాయి. నిమ్మకాయ పువ్వులు గాఢమైన సువాసనతో తెల్లగా ఉంటాయి. అవి ఒక్కొక్కటిగా లేదా గుత్తులుగా నిమ్మకాయ చెట్ల కొమ్మలపై పూస్తూ ఉంటాయి. నిమ్మకాయ పండు ఆకుపచ్చ రంగులో ఉంటుంది. పక్వానికి చేరినప్పుడు పసుపు రంగులోకి మారుతుంది. నిమ్మకాయ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన ఒక అద్భుతమైన పండు. ముఖ్యంగా ఇది విటమిన్ సి యొక్క ఒక ఉత్తమ మూలం. నిమ్మకాయ యొక్క క్రమమైన వినియోగం శరీరానికి ముఖ్యమైన యాంటీ ఆక్సిడెంట్లతో మాత్రమే అందించక విటమిన్ సి లోపం వల్ల వచ్చే స్కర్వి వ్యాధిని కూడా తగ్గిస్తుంది. బరువు తగ్గడానికి నిమ్మరసం చాలా ఉపయోగపడుతుంది. సాధారణంగా తేనె మరియు గోరువెచ్చని నీటిలో నిమ్మకాయను కలుపుకొని బరువు తగ్గుదల కోసం ఉపయోగిస్తారు. ఎందుకంటే శరీరంలో అది కొవ్వులను తొలగిస్తుంది. అయితే ఖచ్చితమైన జీవక్రియ మరియు ప్రభావం పూర్తిగా తెలియదు. రోగనిరోధకత కోసం కూడా నిమ్మకాయలను ఉపయోగిస్తారు. ఇమ్యునోమోడ్యులేటరీ చర్యలు కలిగి ఉన్న విటమిన్ సి యొక్క ఉత్తమ వనరులలో నిమ్మకాయ ఒకటి. దగ్గు మరియు జలుబు వంటి సమస్యల ఉపశమనంలో నిమ్మకాయ సహాయపడుతుంది. అంటువ్యాధుల నుండి రక్షించే ఒక యాంటీబయాటిక్గా అది పనిచేస్తుంది.
చర్మం మరియు జుట్టు కోసం కూడా నిమ్మకాయ రసాన్ని ఉపయోగిస్తారు. నిమ్మకాయలోని విటమిన్ సి ఒక అద్భుతమైన యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేసి చర్మం మరియు జుట్టు కోసం అనేక ప్రయోజనాలను కలిగి ఉంటుంది. ఆక్సీకరణ నష్టాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా అది వృద్ధాప్య లక్షణాలను తొలగిస్తుంది. మొటిమలు, వాటి తాలూకా మచ్చలు మరియు పిగ్మెంటేషన్ను తగ్గిస్తుంది. జుట్టు కోసం కొల్లాజెన్ ప్రోటీన్ను పెరిగేలా చేసి జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. రక్తహీనత కోసం నిమ్మరసాన్ని ఉపయోగిస్తారు. నిమ్మకాయ విటమిన్ సి యొక్క గొప్ప మూలమైనందున ఇది ఆహారంలో నుండి ఇనుము శోషణకు సహాయపడుతుంది, తద్వారా రక్తహీనతను నివారిస్తుంది. గుండె, కాలేయం మరియు మూత్రపిండాల కోసం నిమ్మరసాన్ని ఉపయోగిస్తారు. ఒక యాంటీ ఆక్సిడెంట్గా ఇది రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ తగ్గించడం ద్వారా ఈ అవయవాల ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. కాలేయ గాయాలు మరియు మూత్రపిండాల రాళ్లను నివారిస్తుంది. నిమ్మకాయ యొక్క అత్యంత సాధారణ ఉపయోగం నిమ్మరసం రూపంలో ఉంటుంది. పానీయ పరిశ్రమలో చాలా ఇష్టపడే రుచులలో పులుపు ఒకటి. నిమ్మకాయ పోషకాల పవర్ హౌస్. నిమ్మరసం రోజూ తీసుకుంటే అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.